Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో బయాలజికల్ సైన్స్లో భాగంగా సో మొక్కలు అవి పెరిగేటువంటి ప్రదేశాల గురించి అయితే డిస్కస్ చేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, any competitive exam point of వ్యూలో బయాలజికల్ సైన్స్ మనకు సిలబస్లో భాగంగా ఉన్నట్లయితే దీని నుంచి మనకు బిట్ వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా. సో మొక్కలు వాటి యొక్క పెరిగేటి పెరిగేటువంటి ప్రదేశాన్ని బేస్ చేసుకొని వాటికి కొన్ని పేర్లు అయితే పెట్టడం జరుగుతుంది, వాటిని అబ్జర్వ్ చేద్దాం, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీసోఫైట్స్, ఓకేనా. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. సో ఇక్కడ మీసో అనగానే మధ్య రకపు మొక్కలని, ఓకేనా. మీసో అంటే మధ్యలో అని, ఓకేనా. సో మీసోఫైట్స్ అంటే ఏంటంటే మధ్య రకం మొక్కల్ని మనం మీసో అంటాం. అవి ఏంటంటే మామిడి, అలాగే వేప, ఓకే. వీటిని మనం మీసోఫైట్స్ అనేటువంటి పేరుతో పిలవచ్చు అనమాట, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి హీలియోఫైట్స్. ఇక్కడ హీలియోఫైట్స్ అంటే ఏంటంటే కాంతి సమక్షంలో పెరిగేవి, ఓకేనా. మ్యాక్సిమం అన్ని మొక్కలు కూడా కాంతి సమక్షంలో పెరుగుతుంటాయి కాబట్టి అవన్నీ కూడా హీలియోఫైట్స్. హీలియోఫైట్స్ అంటే కాంతి సమక్షంలో పెరిగేవి, ఓకేనా. Sun loving trees, okay. Next వచ్చేసి హైడ్రోఫైట్స్. ఇక్కడ హైడ్రో అంటే ఏంటంటే వాటర్ అండి. హైడ్రా అనగానే మనకు వాటర్ అనే పేరు గుర్తు రావాలి. హైడ్రోఫైట్స్ అంటే నీటి మొక్కలు, నీటిలో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఏమంటామంటే హైడ్రోఫైట్స్ అంటాం. For example Pistia, Eichhornia, Hydrilla, ఓకేనా. పిస్టియా, ఐకార్నియా, హైడ్రిల్లా ఇవి మూడు కూడా మనకు నీటి మొక్కలుగా పరిగణించడం జరుగుతుంది. హైడ్రో అనగానే నీరు అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఎడప ఎడఫోఫైట్స్. ఎడఫోఫైట్స్ అంటే ఏంటంటే భూమిపైన పెరిగేవి, ఓకేనా. మ్యాక్సిమం అన్ని మొక్కలు భూమిపైన పెరుగుతాయి కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఎడఫోఫైట్స్గా చెప్పడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ సైక్రోఫైట్స్ అంటే ఏంటంటే చలి ప్రదేశాల్లో పెరిగేటువంటి మొక్కల్ని మనం అంటే కోల్డ్ సాయిల్, ఓకేనా. చలి చల్లగా ఉన్నటువంటి నేలలో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఏమంటామంటే సైక్రోఫైట్స్ అంటాం, ఓకే. నెక్స్ట్ వచ్చేసి జీరోఫైట్స్, మనకు ఆల్రెడీ తెలుసండి ఇది జీరోఫైట్స్. జీరోఫైట్స్ అంటే ఎడారి మొక్కలండి. సో ఎడారిలో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఏమంటామంటే ఎడారి మొక్కలు అంటాం. వీటిని జీరోఫైట్స్ అంటాం. జీరోఫైట్స్ అంటే ఎడారిలో పెరిగేటువంటి మొక్కల్ని జీరోఫైట్స్ అంటాం, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మజముడు, ఆలోవీరా, ఈ రెండు కూడా మనకి ఎడారి మొక్కలుగా చెప్పడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి క్రయోఫైట్స్. ఇక్కడ క్రయో క్రయో అనగానే చల్లని ప్రదేశం అండి, ఓకేనా. క్రయో అనగానే మంచు ప్రదేశాలని మనం క్రయో క్రయో అనేటువంటి పేరుతో పిలుస్తూ పిలవడం జరుగుతుంది. ఇక్కడ క్రయోఫైట్స్ అంటే ఏంటంటే మంచులో పెరిగేటువంటి మొక్కలు, అంటే చాలా తక్కువ ఉష్ణోగ్రత వద్ద పెరిగేటువంటి మొక్కల్ని మనం క్రయోఫైట్స్ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. గతంలో మనకు చాలాసార్లు దీని మీద బిట్టు రావడం జరిగింది, ఓకేనా, క్రయోఫైట్స్. నెక్స్ట్ వచ్చేసి సామోఫైట్స్. ఓకేనా? సామోఫైట్స్ అంటే ఇసుకలో పెరిగేటువంటి మొక్కల్ని మనం సామోఫైట్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి లిథోఫైట్స్. లిథోఫైట్స్ లిథో లిథో అనగానే మనకు రాయి అని గుర్తుపెట్టుకోవాలండి. లిథోఫైట్స్ అంటే రాతి మొక్కలు. ఓకేనా? రాతి మొక్కలు. లైకెన్స్ ఉంటాయి కదా, లైకెన్స్ అంటే ఏంటి? శిలీంధ్రాలు శైవలాలు రెండు కూడా కలిసి ఉంటే వాటిని మనం లైకెన్స్ అంటాం. ఈ లైకెన్స్ అనేవి మనకి ఎక్కువగా రాతి మొక్కలపై పెరుగుతూ ఉంటాయి. ఓకేనా? అంటే రాళ్ళ మీద పెరుగుతూ ఉంటాయి కాబట్టి వీటిని మనం రాతి మొక్కలు అంటాం. వీటిని మనం లిథోఫైట్స్ అంటాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చర్చో సారీ చెర్సోఫైట్స్. ఓకేనా? చెర్సోఫైట్స్ అంటే ఏంటంటే బంజరు భూముల్లో పెరిగేటువంటి మొక్కలు. ఓకేనా? బంజరు భూముల్లో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఏమంటామంటే చెర్సోఫైట్స్ అంటాం. చెర్సోఫైట్స్. నెక్స్ట్ వచ్చేసి హాలోఫైట్స్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మన గతంలో చాలాసార్లు దీని మీద కూడా మనకు బిట్ రావడం జరిగింది. హాలోఫైట్స్. హాలోఫైట్స్ అంటే ఏంటంటే క్షార లేదా లవణ మొక్కలు. ఓకేనా? మడ మొక్కలు అంటాం కదా, క్షార లేదా లవణ మొక్కలు. క్షార క్షారత్వం ఉన్నటువంటి నేలలో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఏమంటామంటే హాలోఫైట్స్ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి చెస్మోఫైట్స్. చూడండి, చెస్మోఫైట్స్. ఇక్కడ చెస్మోఫైట్స్ అంటే ఏంటంటే రాళ్ళ పగుళ్ళ మధ్యలో పెరిగేటువంటివి అండి. ఓకేనా? రాళ్ళ పగుళ్ళ మధ్యలో పెరిగేటువంటి వాటిని మనం ఏమంటామంటే చెస్మోఫైట్స్ అంటాం. చెస్మోఫైట్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆక్సైలో ఆక్సైలోఫైట్స్. ఓకేనా? ఆక్సైలోఫైట్స్. ఓకేనా? ఆక్సా ఆక్సీ ఆక్సీలో ఆక్సైలోఫోట్స్. ఆక్సీ అంటే ఇక్కడ చూడండి ఆమ్ల మొక్కలు, ఆమ్ల నేలల్లో పెరిగేటువంటి మొక్కలండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మీకు ఇందాక చెప్పే కదా, హాలోఫైట్స్ అంటే ఏంటి? క్షార క్షార నేలల్లో పెరిగేటువంటి మొక్కలను హాలోఫైట్స్ అంటాం. ఆక్సైలోఫైట్స్ అంటే ఆమ్ల నేలల్లో పెరిగేటువంటి మొక్కల్ని ఆక్సైలోఫైట్స్ అంటాం. ఓకేనా? సియోఫైట్స్. ఓకేనా? సియోఫైట్స్ అంటే ఏంటంటే సో నీడలో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఏమంటాం అంటే నీడలో నీడలో పెరిగేటువంటి మొక్కల్ని ఏమంటామంటే సియోఫైట్స్ అంటాం. ఓకేనా? ఎరేమోస్ ఎరిమోఫైట్స్. ఎరేమోఫైట్స్ అంటే ఏంటంటే ఎడారిలో అలాగే స్టెప్పీలలో పెరిగేటువంటి మొక్కల్ని మనం ఎరేమోఫైట్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి సిలోఫైట్స్. ఓకేనా? సిలోఫైట్స్ అంటే సా సావన్నాలలో సవన్నాలలో పెరిగేటువంటి మొక్కల్ని మనం సిలోఫైట్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి హెలోఫైట్స్. హెలోఫైట్స్ అంటే బురదలో, ఇది కూడా మనకు చాలాసార్లు గతంలో దీని మీద కూడా మనకు బిట్టడం జరిగింది అండి.
ఓకేనా? హెలోఫైట్స్. ఓకే, బురదలో పెరిగేటువంటి మొక్కల్ని మనం హెలోఫైట్స్ అంటాం. ఎపిఫైట్స్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో మనకు దీని మీద కూడా బిట్ రావడం జరిగింది. ఓకేనా? ఎపిఫైట్స్. సో మొక్కపై పెరిగేటువంటి మొక్క, ఓకేనా? మొక్కను ఆధారంగా చేసుకొని పెరిగేటువంటి మొక్కని మనం ఏమంటామంటే ఎపిఫైట్స్ అంటాం. ఆర్కిడేసి మొక్కలు, ఆర్కిడేసి ఫ్యామిలీ మొక్కలు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పచ్చు అనమాట. ఓకేనా? సో ఇది మనకు మొక్కలు అవి పెరిగేటువంటి ప్రదేశాన్ని బేస్ చేసుకొని మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ అలాగే వాటి యొక్క ప్రదేశాలు అనమాట. దీంట్లో మనం ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి కొన్ని నేను చెప్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. అన్నీ గుర్తు పెట్టుకోలేకపోయినప్పటికీ కూడా మనం కొన్నింటిని గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో ఏంటంటే చూడండి, ఇక్కడ epiphytes one two, oxalophytes, halophytes, lithophytes, cryophytes, xerophytes, hydrophytes, mesophytes. కేవలం వీటినైనా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.